ముందుగా ఒక కడాయిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం బాగా కడుక్కొని ఇప్పుడు ఇందులో 4 గ్లాసులు నీళ్లు పోసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా అన్నం మొత్తం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో 5 ఇలాచీ వేసుకోవాలి. అలాగే పావు కేజీ బెల్లం వేసుకోవాలి. అలాగే 6 స్పూన్లు పంచదార వేసుకోవాలి. అలాగే 2 గ్లాసులు పాలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు నెయ్యితో సహా వేసేసుకొని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి నాకు దగ్గర దగ్గర 20 మినిట్స్ పట్టింది. దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi signing off. Bye bye.